ఆ కళ్ళు అనే కథ. నేను పుట్టగానే మహాలక్ష్మి పుట్టిందన్నారు. ఆ విషయం నలుగురికి తెలియగానే ఊహాగానాలు మొదలయ్యాయి. మంచిదని ఒకరు, భారమని మరొకరు ఏవేవో అన్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లను పెంచడం కష్టమన్నారు. కూతురు పుట్టిందన్న సంబరాల్లో ఒకరుంటే, కోడలు పుట్టిందని బంధుత్వాలు కలుపుతూ ఆశలు పెంచేసుకునేవారు కొందరు నా వంకే చూస్తున్నారు. అప్పుడు ఆ కళ్ళు కర్కశమైనవిగా అనిపించింది. అమ్మా నాన్నల అడుగుజాడల్లోనే నడుస్తుంటే సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. మంచి జీవితం అందివ్వాలన్న ఆలంబన వారిది. రాకపోకల ఖర్చుల గురించి లెక్కలేసుకున్నప్పుడు ఆ కళ్ళు మేల్కొన్నట్లు కనిపించింది. పెద్దదవుతున్న కొద్దీ నన్ను చూస్తున్న ఆ కళ్ళు ఆనందపడుతున్నాయి. తప్పు చేస్తున్నప్పుడల్లా కళ్ళు ఎర్రబడుతున్నాయి. తప్పును ఒప్పుగా మారుస్తున్నప్పుడల్లా ఆ కళ్ళు సమర్థిస్తున్నాయి. ఆ సమాజంలోకి అడుగుపెట్టి నలుగురిలో కలిసినప్పుడు నన్ను నేను నిరూపించుకునే క్రమంలో ఆ కళ్ళు కవ్విస్తున్నాయి. లోకజ్ఞానంకునే క్రమంలో ఎదురైన సంఘటనలకు, అనుభవాలకు, అనుమానాలకు పడుతున్నాయి. విషయం ఏదైనా కొచ్చినప్పుడు మాత్రం యవ్వనంలోకి ప్రవేశించినప్పుడు బాధ పీకల మీదకి తెగిస్తాయి. ఆ కళ్ళు వర్ణాలు అద్దుకుంటాయి. మాయలో పడతాయి. మాయ చేస్తాయి. పరువాలను చూసి ఎవరైనా ప్ర ప్రశంసించినప్పుడు మురిసిపోతాయి. పడతకి ప్రశంసలే ఆయురారోగ్యాలు, అంగీకారాన్ని తెలుపుతాయి. ఆనందంతో మై మైమర్చిపోతాయి. అప్పుడు ఆ కళ్ళల్లో భావాలు కనిపిస్తాయి. అదేంటో అప్పుడే పరిపక్వత సాధించుకున్న రోజు నుంచి ఆంక్షలు మొదలవుతాయి. నాన్న నియంత్రిస్తుంటాడు. అమ్మ కనిపెట్టుకుంటూ ఉంటుంది. విషయం ఏంటో చెప్పరు. నన్ను ఎలా కాపాడుకోవాలో అని మదన పడుతుంటారు. బయట తిరగనివ్వరు. అబ్బాయిలతో చనువుగా ఉండనివ్వరు. టీవీ కాస్త ఎక్కువసేపు చూడనివ్వరు. గట్టిగా నవ్వనివ్వరు. వంటలు నేర్చుకోమని అమ్మ గోల చేస్తుంది. ఇంట్లో పని చేయమని తిడుతుంది. నాన్నకు చెబితే అమ్మ చెప్పినట్టే నడుచుకోమంటారు. లెక్క చేయకపోతే కొత్త పద్ధతులు ఎక్కడివంటారు. నేర్పిందెవరని ప్రశ్నిస్తారు. అత్యంత సన్నిహితులకు నేను నచ్చాల్సిందేనంటారు. ఇంటర్నెట్ చూస్తుంటే అమ్మ పక్కనే ఉంటుంది. ఫోన్ మాట్లాడుతుంటే నాన్న పక్కనే కూర్చుంటాడు. రాత్రి రూమ్లో లైట్ ఎక్కువసేపు వెలిగితే ఆరా తీస్తారు. అప్పుడు ఆ కళ్ళను చూస్తుంటే విసుగొస్తుంది. ఒంటరిననిపిస్తుంది. బయటికి వెళ్తానంటే అన్నయ్యనో తమ్మున్నో తోడిచ్చి పంపుతారు. వాళ్ళేమో పక్కనే వస్తూ ప్రశ్నలతో వేధిస్తూ ఉంటారు. బయట పనేంటని అడుగుతుంటారు. అసలు అలా అడగమని వాళ్ళకెవరు చెప్తారో మరి. అప్పుడు ఆ కళ్ళు అనుమానించినట్లుంటాయి. నా మీద నాకే అనుమానాన్ని కలిగిస్తాయి. ఈ బాధలు పడలేక పర్సనల్ అని చెప్తే తర్వాత నుంచి తెలిసిన అమ్మాయిని ఎవరినైనా పంపిస్తారు. స్టోర్లో ఏమేం కొంటున్నానో ఆమె చూస్తూ ఉంటుంది. అవే ఎందుకు కొన్నావని ఆరా తీస్తుంది. తనకు అవి లేవని ఒకవైపు బాధపడుతూనే మరోవైపు తనకు తెలియనివని లేవంటుంది. ఇక్కడేం జరిగిందో పూసగుచ్చినట్టు ఇంటికొచ్చాక అమ్మకు చెప్పేస్తుంది. అప్పుడు ఆ కళ్ళను చూస్తుంటే కోపం వస్తుంది. స్వతంత్రం లేదా అనిపిస్తుంది. మంచి మార్కులతో పాస్ అయితే బడ్జెట్ ప్రాబ్లం అని పెద్ద చదువులకు పంపించడం ఆపేస్తారు. పొరపాటున మంచి మార్కులు రాకపోతే నన్ను కనడమే దండగంటారు. ఏం చేసినా దానికో కారణం చెప్తారు. నా మాటకు విలువ లేనట్లు మాట్లాడతారు. నోరెత్తకూడదంటారు. నాలో నేనే మగ్గిపోవాలన్నట్లు ప్రవర్తిస్తారు. తప్పులేం చేశానో నాకు అసలు అర్థం కాదు. అప్పుడు ఆ కళ్ళు పరాయి వాళ్లతో సమానం అనిపిస్తుంది. వాళ్ళకి వీళ్ళకి తేడా లేదనిపిస్తుంది. అత్యవసర మార్కులతో పాస్ అయ్యాను. పొగడను లేదు, అలాగని విమర్శను లేదు. ఒకరోజు నాన్నగారు అమ్మతో అంటుంటే విన్నాను. అమ్మాయి పాస్ అయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే పెద్ద చదువులు చదువుతాననేది. తప్పినట్లయితే మన పరువు పోయేది అని అన్నాడు. ఆడపిల్ల కదండి, దాని ఇష్టానిష్టాలు కూడా ఉంటాయి కదా, డబ్బుకు అంత లోటు లేదు కదా, చదివిస్తే తటపటాయిస్తూ అంది అమ్మ. నేను దగ్గర లేనప్పుడు అమ్మ నన్నే సమర్థిస్తుందని అర్థమైంది. తల్లి పడే వ్యధ గోచరించింది. అప్పుడు ఆ కళ్ళల్లో మాతృత్వ భావన కనిపించింది. దాన్ని పెద్ద చదువులు అంటూ చదివిస్తే అంతకన్నా పెద్ద చదువులు చదివిన వాడినిచ్చి కట్టబెట్టాలి. పైగా సమాన హక్కులంటూ గొడవలు. వచ్చేవాడేమన్నా పెద్ద చదువు చదివిందని కట్నం తీసుకోకుండా ఉంటాడా? అంత నిజాయితీపరుడా? కాదు కదా. అది అదే, ఇది ఇది. ఈ ఖర్చులు ఆ ఖర్చులు ఎన్నని భరిస్తాను చెప్పు రమా. ఇప్పుడు పెట్టే ఖర్చుని దాచుకుంటే దాన్నే రేపు కట్నంగా ఇవ్వచ్చు. అన్నీ దీనికే ఇచ్చేస్తే మిగిలిన వాళ్ళేమైపోతారు అన్నాడు నాన్న. అప్పుడు ఆ కళ్ళల్లో కలిగిన వర్ణాలు వర్ణనాతీతం. సమాజంలో గొప్ప కుటుంబంగా తీర్చిదిద్దడానికి ఆయన ఎన్ని త్యాగాలు చేస్తున్నారో తెలిసింది. ఆ కళ్ళు త్యాగాలతో నిండిన జ్ఞాపకాలు. ఆ కళ్ళు అప్పుడు కర్తవ్య బోధనను చేసినట్లు అనిపించింది. చిన్నదైనా ఏదో ఒక ఉద్యోగం చేస్తాననేసరికి విమర్శించిన వాళ్ళే ఏం లెక్కలేసుకున్నారో కానీ చిన్న ఉద్యోగాన్ని చూపించారు. అప్పుడు ఆ కళ్ళు కరుణించినట్లు అనిపించింది. పొంగిపోయాను. కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బండి మీద అన్నయ్యే తోడుంటాడు. అచ్చం కాలేజీ రోజుల్లానే. లోకాన్ని మనస్ఫూర్తిగా చూడాల చూడనివ్వరనిపించింది. దానికి కూడా ఓర్చుకొని ఆఫీస్లో పనిచేస్తుంటే పుస్తకాల్లో చదివిన చదువులు అక్కరకు రావని తెలిసొచ్చింది. నీతి నిజాయితీలు పనిచేయవు, రిఫరెన్స్లే పనిచేస్తాయి. టాలెంట్ కాకుండా కులమతాలే పెద్ద పాత్రలు పోషిస్తాయి. ఎవరికి వారికి వారి సామాజిక వర్గాలే పైకి తీసుకురావాలనే ఆరాటం ఆ కళ్ళలో అది ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. పాఠశాలలో చదువుకునేటప్పుడు ఎప్పుడైనా మొదటి ర్యాంకు సాధిస్తే అమ్మా నాన్నలు ఎంతో సంతోషించేవారు. స్నేహితులందరూ గొప్పగా చూసేవారు. ఆఫీస్ అందుకు భిన్నం. ఇక్కడ మనం ముందుంటే వెనుకున్న ఆ కళ్ళన్నీ కుళ్ళుకుంటాయి, విమర్శలు చేయడానికి ప్రేరేపిస్తాయి, కలవడానికి ఒప్పుకోనివ్వవు, ఒక లెవెల్ను మోసుకొస్తాయి. గుర్తింపు రావడం కాగితాలకే పరిమితం అవుతుంది తప్ప మనిషి మనసులోకి కాదు. అప్పుడు ఆ కళ్ళు క్రూరంగా కనిపిస్తాయి. ఎందుకంటే నేను ఆడపిల్లను. ఆడపిల్లంటే ఆడపిల్లే, ఎదిరించలేని బొమ్మే. లింగభేదం రావడానికి కారణాలేంటో తెలుస్తుంది ఇప్పుడే. చదువులన్నీ మన మనసును మసిపూసి మారేడుకాయం చేస్తున్నాయి. చదువుకున్నది ఒకటైతే జరుగుతున్నది మరొకటి. అమ్మెందుకు నన్ను సమర్థిస్తుందో తెలిసిపోయింది. ఆమె కూడా ఆడదే కదా. సమాజం మీద ఎవగింపు మొదలవుతున్న రోజుల్లో మన నిర్ణయాలు మన చేతుల్లో ఉండని సందర్భమే పెళ్ళి.
నాకన్నా తక్కువ చదువుకున్న వాడిని పెళ్లి చూపుల్లో కూర్చోబెట్టారు. అబ్బాయి నచ్చాడా అని అమ్మ అడిగేసరికి తెగ సంబరపడిపోయాను. నేను నోరు విప్పే లోపునే అమ్మాయి సిగ్గు అంగీకారమే. నిన్ను అభిప్రాయం అడిగినట్లు మా రోజుల్లో అడిగేవారు కాదమ్మా, అది పాతతరం. అబ్బాయిది మంచి కుటుంబం, పొలం ఉంది, సుఖంగా బతుకుతావు. అమ్మాయికి అబ్బాయి నచ్చాడు అంటూ చకచకా మాట్లాడేసి వెళ్ళిపోయింది. నా ఆనందం అక్కడ సిగ్గే అయ్యింది. ఆ సిగ్గే అంగీకారమంట. పాతతరం ఇంకా మారలేదనిపించింది. ఆఫీస్లో అన్ని అపవిత్రమైన కళ్ళ మధ్య పనిచేయడం కన్నా ఆ పొలం ప్రకృతి కళ్ళలో హాయిగా ఒదిగిపోవచ్చనిపించింది. అదే ఊరట. నాకన్నా తక్కువ స్థాయే అయినా అమ్మ వాళ్ళకి తన అభిప్రాయాన్నే నా అభిప్రాయంగా చెప్పేసరికి మాట్లాడలేక సరేనని ఒప్పుకోవాల్సిన దీనస్థితిలోకి వెళ్ళిపోయాను. వాళ్ళ పరువు పోవడం నాకిష్టం లేదు. పుత్రుడు పున్నమ నరకం నుండి కాపాడితే పుత్రిక పరువు ప్రతిష్టలు కాపాడుతుంది. ఎంత గొప్ప కుటుంబమైనా ఆ ఇంటి ఆడపడుచులు పద్ధతిగా నడుచుకున్నప్పుడే వారికి గౌరవ మర్యాదలు. కాదని తప్పటడుగు వేస్తే ఆ కుటుంబ పరువు ప్రతిష్టలు మంట కలిసి దోషులుగా నిలబడతారు సమాజం కళ్ళలో. పెళ్లి చేసుకొని వెళ్లే ముందు పెళ్లి కూతురు అవతారంలో నున్న అమ్మాయి బాధతో ఏడవడం చాలాసార్లు చూశాను. నా విషయంలో మాత్రం నాకు ఆ ఏడుపు రాలేదు. అది చూసి జనం నోళ్ళు వెళ్ళబెట్టారు. ఏడవమని అమ్మ చెవులో సణుగుతున్నా ఏడవడం లేదని కనిపించిన చోట గట్టిగా గిల్లేసి నన్ను ఏడిపించేసి ఆమె కూడా ఏడ్చేసింది. మెట్టినింటికి వెళ్ళాక గాని అమ్మాయిలెందుకు ముందే తెలియలేదు ఏడుస్తారో, ఇక్కడ ఇక్కడికొచ్చాక అభిప్రాయ భేదాలతో పడే బాధలతో ఏడవాల్సి ఉంటుందని ముందే రిహార్సల్గా అప్పుడు ఏడుస్తారని అర్థమైంది. నా కళ్ళలో నీళ్లు బయటకు రావడం లేదు, కానీ ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడు ఆ కళ్ళు కన్నీళ్లతో నిండి ఉన్నాయి. ఎవరైనా నా వంక చూస్తూ వెళ్తే అది నా తప్పే, నేనెవరినైనా చూస్తే అది నా తప్పే, చెప్పిన పని ఆలస్యమైతే తప్పే, కొంచెం బద్దకించినా తప్పే, పొలం నుండి రావడం ఆలస్యమైనా తప్పే, వాళ్ళలో కలవడం లేదని కంప్లైంట్స్. మంచికి చెడుకు భేదం గురించి ఎప్పుడైనా మాట్లాడితే తాతకు దగ్గులు నేర్పొద్దంటారు, ఇల్లాలు ఇంటికి వెలుగంటారు, అది ఆమె సామ్రాజ్యం అంటారు. కానీ నేను వేరే సామ్రాజ్యంలో అపరాధిలా మిగిలిపోతున్నాను. ఆఫీస్లో పనే నయం, ఏం చేయాలో ఏం చేయకూడదో కొన్ని నియమాలుంటాయి. ఇక్కడ అవేం ఉండవు. వారి మూడ్ను బట్టి ఉండాలి. బావుంటే మంచిది, లేకపోతే చెడ్డదంతే. అది కనుక్కోవడమే అసలైన పరీక్ష. అప్పుడు ఈ కళ్ళు అలసిపోయినట్లు అనిపిస్తాయి. ఇలాంటి వాటి నుంచి కాస్త విశ్రాంతి కోసమని పుట్టింటికి వెళ్తారని తెలిసింది. నేను వెళ్ళాను. నాలుగు రోజులు గడిచేసరికి రాయబారాలు మొదలయ్యాయి. వచ్చేయమని ఫోన్ల మీద ఫోన్లు. ఇంకో రెండు రోజులు ఉంటానంటే మెట్టినింటి వారిని చూసి అమ్మానాన్నలు చెప్పే వేదాంతాలు శాస్త్రాల ప్రకారం ఆడవాళ్ళు నాలుగు రకాలు. మొదటిది పద్మినీలు. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వెంటనే మర్యాదలు చేసి యోగక్షేమాలు కనుక్కునేవారు.
రెండవది హస్తినీలు. భర్త చెప్పగానే వచ్చి మర్యాదలు చేసి యోగక్షేమాలు కనుక్కునేవారు. మూడవది చిత్రినీలు. భర్త బ్రతిమాలి బ్రా బ్రతిమాలిన చాలాసేపటి తర్వాత వచ్చి మర్యాదలు చేసి యోగక్షేమాలు కనుక్కునేవారు. ఆఖరిది శంకినీలు. వీరు ఎవ్వరు చెప్పినా వినరు, ఏమీ చేయరు. అతిథులు వస్తే పక్కకు తప్పుకుంటారు. వారితో వీరికి సంబంధం లేనట్లుంటారు. కాబట్టి ఇప్పటి ఆడవాళ్ళు అన్ని కలలో కలబోసుకొని ఉండాలని, సందర్భాన్ని బట్టి మనిషిని బట్టి నడుచుకోవాలని అమ్మ శాస్త్రాలన్నీ తిరిగేస్తుంది. సాంప్రదాయ కుటుంబం అనే ట్యాగ్ లైన్ను తగిలించి ఆడదాన్ని మెషిన్ లాగా సమాజంలో వదిలించేదెలా? పని చేయించుకునే అలా వాదించకుండా కుక్కిన పేనులాగా ఉండాలనే పిల్ పిల్లల్ని ప్రసాదిస్తారు. వారి పోషణ సంరక్షణనే అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. పెద్దయ్యే కొద్దీ వాళ్ళు నా మాట వినడం లేదు, నేను అమ్మా నాన్నల అడుగుజాడలు దాటలేదు, కానీ వీళ్ళు మాత్రం నన్ను లెక్క చేయడం లేదు అంటే నాతో మారని పాత తరం ఇప్పుడు నా బిడ్డల దగ్గరకు వచ్చేసరికి మారిపోయి కొత్త తరం అయిపోయింది. అప్పుడు ఆ తరం కళ్ళు గర్వాన్ని నింపుకున్నట్లు అనిపిస్తుంది. కోడలుననే ఒక పదవి, భార్యననే ఒక తోడు, తల్లిననే ఒక బాధ్యత తప్ప నాకంటూ ఏదీ లేదనిపిస్తుంది. వెక్కి వెక్కి ఏడవాలనిపిస్తుంది. మెట్టినింటికొచ్చే రోజున ఏడవనందుకు నాకు శిక్ష అనిపిస్తుంది. భర్త అడుగడుగు అత్తమామలు పట్టించుకోరు. బిడ్డలు బిక్కమొహం వేస్తారు. చెప్పిన వాళ్ళకు అర్థం కాదు. నోరుండి మాటరాని జీవులు, నోరులేని వస్తువులే నా గోడు నా గోడును రోజూ వింటూ చూస్తూ విసిగిపోకుండా నన్ను భరిస్తున్నాయి. అప్పుడు ఆ కళ్ళలో నిస్సహాయత కనిపిస్తుంది. పెద్దదయిందని అమ్మాయికి ఫంక్షన్ చేస్తే చాలా సంబరపడిపోయింది. పెద్దదాన్ని అయిపోయానా అమ్మ, నేనిక పెద్దదాన్నా, ఇక నన్ను తిట్టరుగా కొట్టరుగా అంటూ అమాయకంగా అడుగుతుంటే జాలేసింది. దగ్గరికి తీసుకొని హత్తుకున్నాను. వాళ్ళ అవసరాల కోసం మనల్ని పెద్దవాళ్ళని చేస్తారని చెప్తే అర్థం చేసుకునే వయసు కాదు. ఏ తల్లిదండ్రులకైనా తమ బిడ్డలు మంచి స్థాయిలో తాము పడిన కష్టం పడకుండా ఉండాలని కోరుకుంటారు. వారు సాధించలేకపోయినవి, కోరుకొని తీరకపోయినవి తమ బిడ్డల విషయంలో జరగకూడదని స్వేచ్ఛనిస్తారు. ఎవరి స్థాయి వారిది. మా అమ్మ నా పట్ల ప్రవర్తించినట్లుగా నా బిడ్డల ముందు నేను ప్రవర్తిస్తుంటే చాదస్తమంటూ నన్ను పక్కన పెట్టేస్తున్నారు. పెట్టేయక ఇంకేం చేస్తారు? తరం మారింది కదా. నేను ఆశించిన దానికంటే బాగానే ఉన్నారు. తెలిసి తెలియక మాయలో పడి అర్పించుకున్న రోజులు బాధపడినప్పుడు వ్యక్తపరుస్తున్నాయి. సర్వం గుండెలదిరేలా భావాన్ని కళ్ళే యవ్వనాన్ని దాటాక పరిపక్వత సాధించడం ఆ కళ్ళలో కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ నేనే నా బిడ్డ కళ్ళలో కనిపిస్తున్నాను. మగ ఆడ అనేది లింగభేదమే కానీ మరేమీ కాదని, అందరూ సమానమేనని గుర్తెరిగిన రోజును నింపుకుంటాయి. కళ్ళు ధైర్యాన్ని నింపుకున్న ఆ ధైర్యాన్ని తడారనివ్వకుండా కాచేది తల్లిదండ్రులే. మనం చేసే ప్రతి పనిని కప్పిపుచ్చుకోవడానికి సమాజం పేరు చెప్పడం సహజం. వయసొచ్చిన ఆడపిల్లని ఇంట్లో పెట్టుకోకూడదంటారు. తన ఉనికిని చాటుకోవడానికి ఒక మగాడికిచ్చి తోడుగా పంపించాలని సమాజమే నిర్దేశించిందంట.
మగాడికి తోడుగా ఉండాలని చెప్పిన ఈ సమాజం ఆడదానికి మగాడు తోడుగా రక్షణగా ఉండాలని చెప్పకుండా వంశాభివృద్ధినే పెంచుకోమని చెప్పిందేమో. అలా అని ఎవరైనా వాదిస్తే మాత్రం నా మనసు తట్టుకోలేదు. వాళ్ళ కళ్ళల్లో క్రూరత్వం ఛాయలు కనిపిస్తాయి. ఇంత మంచి సమాజంలో బ్రతకలేక బ్రతుకుని చెడగొట్టేకున్న సంఘటనలు ఎన్నో. వాటిపై పోరాటాలుండవు. పొరపాటున ఎవరైనా ధైర్యం చేసి ముందుకొస్తే మహిళా సంఘాల గోల రోజురోజుకు పెరిగిపోతుందంటారు. కాలం చేసిన వారి వైపు చూస్తూ ఆ కళ్ళు నిర్ణయమిస్తాయి. మళ్ళీ జీవిత చక్రం అలసిపోకుండా తిరుగుతూనే ఉంటుంది నిర్విరామంగా. ఈ సమూలాగ్ర మార్పులకు పరిణామాలకు కారణం ఒక్కటే, మేమే అంటూ ఆడది ఆడది అని తెలిస్తే చాలు చాలామంది కళ్ళు విప్పారుతాయి. తెలియని క్రోధం మొదలవుతుంది. వాదోపవాదాలు. ఆడదాని వల్లనే రామాయణం జరిగిందంటారు. మహాభారతానికి ఆడదే మూలమంటారు. మగాడు ఆత్రానికి మేమే కారణమంట. ఏంటో ఈ లోకం. మగాడు మాత్రం దేనికి కారణం కాదు. తాగొచ్చి కొట్టినా నోరెత్తకూడదు. దుబారా ఖర్చులు చేసినా చూస్తూ ఉండిపోవాలి. గౌరవ మర్యాదలు ఇవ్వకపోయినా సర్దుకుపోవాలి. సర్వరోగాలు ఆడవారి వల్లనే కలుగుతాయని వితండవాదన చేస్తారు. మాకు కలిగే ఇబ్బందులకు మాత్రం కారకులు ఎవ్వరూ ఉండరు. మాకు మేమే కారణం. మాకు మేమే సృష్టి. అందరికీ మాతో ఒక్కటే పని. అది కూడా అందరికీ తెలిసిందే. ప్రత్యేకించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. సమాప్తం.